ఇంత క్లినికల్ డేటా ఇది మళ్ళీ సృష్టించింది కాదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఫైల్స్ లో ఉన్నదే పేపర్స్ ని తీసుకొచ్చి ఒక విపక్ష నాయకుడు ఒక పౌరుడు డీటెయిల్ గా సెవెంటీ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా ఆ పార్టీ గెలిచారో ఈ పార్టీ గెలిచారని కాదు వి మాకు అన్యాయం జరిగింది యాజ్ అ సిటిజన్ ఆఫ్ దిస్ కంట్రీ మాకు నచ్చని మేము ఎన్నుకోని వాడు మనల్ని వెళ్తున్నాడు అనేది మీకు అర్థం కాకపోతే ఐ థింక్ దిస్ ఈస్ ట్రాజడీ యూ హ్యావ్ టు గెట్ యాంగ్రీ యూ హెవ్ టు క్వశ్చన్ బికాస్ దిస్ కెనాట్ హ్యాపెన్ మన ఇంట్లో దొంగతనం చేయడం ఏంటండి ఆ దొంగలను కూడా మన కూర్చొని పూజిస్తావా ఎలాగైనా చేయని ఆడ మహాశకుని ఆడ ఎంత టాలెంట్ అని చూస్తారా మీ హక్కుని మీ కలల్ని మీ పిల్లల జీవితాన్ని ఇలా చంపేస్తే మరి ఎంత బాగా దొంగతనం చేశాడు ఎంత బాగా చంపాడు ఆడుకున్న బ్రెయిన్ ఇంకొకటి లేదంటావా లేదా ప్రశ్నిస్తావా దట్ ఈస్ వాట్ యూ హెట్ అండర్స్టాండ్